Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.
ఈ 5 ధాన్యాల్ని తినండి బాగవుతుంది అని చెప్పే ధైర్యం ఎక్కడరా నీకు? ఎందుకంటే డాక్టర్లు అందరూ మొత్తం ప్రపంచమంతా డాక్టర్లు ఒకవైపు, నువ్వు ఇక్కడ ఒక్క నిల్చుకొని ఏ మీరంతా తప్పు. ఇప్పటికీ 20 సంవత్సరాలు అవుతుంది నేను చెప్తూనే వస్తున్నాను. వందలు వేల లక్షల మంది ఇప్పుడు నా దగ్గరికి రాకుండానే నేను చెప్పిన మాటల్ని నాలుగే నాలుగు వాక్యాలు, ధ్యానహిత, కొద్దిగా ధాన్యం కొద్దిగా ధ్యానం అని చెప్తూ వస్తున్నాను నేను. ఒక 15 నిమిషాలు ఈ అద్భుతమైన ధాన్యాలను ఇచ్చిన దేవుణ్ణి ధ్యానించండి. నేను దేవుణ్ణి నమ్మను అని చెప్పే వాళ్ళకి మొదలు బయట సో కాల్డ్ ఇంటలెక్చువల్స్ చాలామంది మీకు దేవుడు లేడు దేవుడు లేడు అని. ఓ బుద్ధుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, వాడు దేవుడి గురించి మాట్లాడలేదు, కూర్చొని ఊరికే ధ్యానం చేస్తుంటాను అని. వట్టి ధ్యానంతో లాభం లేదు బాబు, ధ్యానం చేసుకునేదానికి అవకాశం కల్పించిన ఆ దేవుణ్ణి ధ్యానం చేసుకో ఓ 10 నిమిషాలు. తర్వాత ఆ దేవుడిచ్చిన ధాన్యాలు కొన్ని ఉన్నాయి, ఆ ధాన్యాలను అంతా మనం మర్చిపోయాము, ఎన్నో కారణాలు తర్వాత చెప్తాను ఎందుకు మర్చిపోయాము అని. ఈ కారణాల వల్ల ఈ ధాన్యాలు మన భూమి మీద లేకుండా పోతున్నాయని గమనించి 25 సంవత్సరాల క్రితం పరిగెత్తుకుంటూ వచ్చి ఈ ధాన్యాలు మన దేశంలో ఒక్క దేశంలో మాత్రమే జీవంతంగా ఉండటం మన సంతోషం. మొత్తం మానవ కులానికి ముందు వచ్చే తరాలకి మనం ఇచ్చే అపారమైన పెద్ద కానుక అని చెప్పేదానికి నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఈ గడిచిన 20 సంవత్సరాల్లో ఇవి ఎంత అద్భుతమైన ధాన్యాలు అని మేము మొత్తం జస్ట్ ఒక 20 మంది 30 మందికి బాగు చేసి 4 గ్రాఫులు గీసి ఏదో జర్నల్లో పబ్లిష్ చేస్తే ఈ వైట్ సైంటిస్టులు అది సరి అని చెప్తే ఓ జర్నల్లో పబ్లిష్ చేశాడు అనేది కాదు మా సాక్ష్యం. వందల వేల లక్షల మంది ఇప్పుడు ఈ ధాన్యాలను తింటూ నాకు ఇది బాగైంది, అది బాగైంది, ఇలా బాగైంది, అలా బాగైంది అని నా దగ్గరికి రాకుండానే నాకు కాకుండా ఒకరి తర్వాత ఒకరికి చెప్పుకుంటూ ఎంతోమంది హాయిగా జీవించడం గడిచిన 5-10 సంవత్సరాల్లో జరుగుతుంది. అలాంటి వాళ్ళలో ఆయన ఒక ఆయన వచ్చాడు. లంగ్ క్యాన్సరు ఇదంతా అయిన తర్వాత చివరికి ఆయనకి చుట్టూ ఉన్న రిబ్స్ బోన్స్కు కూడా మెల్లిగా ఆవరించడం మొదలుపెట్టింది. అప్పుడు వస్తే ఆయనకి చూడు బాబు, కొర్రలు అండు కొర్రలు, 2 రోజులు అండు కొర్రలు, 2 రోజులు కొర్రలు, ఒకరోజు అరికలు, ఒకరోజు సామెలు, ఒకరోజు ఊదులు తిను. తర్వాత గరికాకు, సాదాపాకు, అల్లము, శుంఠి ఇలా కషాయాలు తాగు. బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర, కోడిగుడ్లు, మాంసము ఇవన్నీ మనిషి నోట్లోకి వెళ్ళవలసిన పదార్థాలు కాదు. గడిచిన 60 సంవత్సరాల్లో ఈ పెద్ద పెద్ద కంపెనీలు తమ పదార్థాలని అమ్ముకునే దానికోసమని ఈ ఎరువులు, పురుగు మందులు, కలుపు మందులు వీటన్నిటిని అమ్ముకునేదానికి మొత్తం ప్రపంచంలో ఉన్న వ్యవసాయ పద్ధతులన్నింటినీ నాశనం చేసి ఈ ఆధునిక వ్యవసాయ పద్ధతులు అని పెద్ద పెద్ద యంత్రాలు, పెద్ద పెద్ద కర్మాగారాల్లో తయారు చేసిన తమ ఎరువుల్ని, పురుగు మందుల్ని, కలుపు మందుల్ని, ఇంకా వేరే వేరే శిలీంద్రనాశక పదార్థాలని అమ్ముకునేదానికి ఈ 4-5 పదార్థాలని ఆహార పదార్థాలుగా ఎంచుకొని బాగా సాగుబడి చేస్తే ఎక్కువ దిగుబడి వస్తుందని చెప్పి హరిత విప్లవము, క్షీర విప్లవము, శ్వేత విప్లవం అని పేర్లు పెట్టుకొని ఎక్కువగా పాలు ఉత్పాదన, ఎక్కువగా బియ్యం ఉత్పాదన, ఎక్కువగా గోధుమల ఉత్పాదన అని చెప్పి చేసి మొత్తం ప్రపంచంలో ఉన్న కృషి భూములన్నింటినీ నిర్వీర్యం చేయటం ఒకవైపు అయితే, ఈ పదార్థాల్ని తింటూ తింటూ గడిచిన 60 సంవత్సరాల్లో మొత్తం మానవ కులమే నిర్వీర్యమైపోతుంది. ఎంతవరకు అంటే ప్రస్తుతం ఆడపిల్లలు 6 నుంచి 9 సంవత్సరాల లోపల ముట్టవటం, ఇంకా వచ్చే 10-15 సంవత్సరాల్లో మానవ జాతిలో మగవాళ్ళకి వీర్య కణాలు లేకుండా ఉండటం, అంటే మొత్తం ఈ భూమండలంలో తమంతకు తాము ముందు పుట్టబోయే తరాల్ని స్వతహా తమ చేతులతోనే నాశనం చేసుకునే బుద్ధిమాంద్యానికి మానవ కులం నాంది పాడింది గడిచిన 15 సంవత్సరాల్లో. ఎంతవరకు అంటే పిల్లలు పుట్టడం లేదు అంటే నో ప్రాబ్లం అని ఐవీఎఫ్ సెంటర్లు వీధి వీధికి 2-3 వస్తున్నాయి. ఇంతకంటే ఎక్కువ సాక్ష్యం మీకేం కావాలి అంటే అతి అద్భుతమైన రాసక్రీడలో ప్రతి జీవి భోజనం తర్వాత ఆహారం పొట్టకు పడిన తర్వాత వచ్చే తృప్తి, నెక్స్ట్ తృప్తి ఏ జీవికైనా ఈ భూమండలం మీద రాసలీల. దాన్ని చేసుకోలేని స్థితికి ఇటువైపు ఆడవాళ్ళు, అటువైపు మగవాళ్ళు తాము ముందు అంటే తాము ముందు అని పరుగులెడుతూ ఆడవాళ్ళ మూతి మీద మీసాలు, మగవాళ్ళ బీజ కణాల్లో వీర్య కణాలు లేకుండా జరిగి చివరకు కృతకంగా పిల్లలు పుట్టించుకుంటామని ఐవీఎఫ్, ఇన్విట్రో ఫర్టిలైజేషన్. అది ఈ ఆవులు పెంచుకుంటూ పాలు ఎక్కువ కావాలని ఈ జన్యు మార్పిడి ప్రయోగాల్లో ఆవుల కోసమని చేసిన ఆ ఐవీఎఫ్ టెక్నిక్ను కొద్దిగా ట్వీక్ చేసి మనుషుల్లోకి పెట్టి దీంతో డబ్బులు చేసుకోవచ్చు అని ఈ కంపెనీలు మొదలు పెడితే ఇదే హైటెక్ సైన్సు అని చెప్పి వాళ్ళు కొద్ది సూట్ కేసులు ఇస్తే ప్రపంచంలో ఉన్న ప్రతి రాజకీయ నాయకుడు సూట్ కేసును తొక్కేసుకొని ఇది నిజమైన సైన్సు అని చెప్పి మన ప్రజలందరి మీద రుద్దటం మానవ కుల బుద్ధిమాంద్యానికి మరో ఉదాహరణ. అంటే ప్రకృతి సహజంగా స్త్రీ పురుషుడు కలిసి చేసుకోవాల్సిన అద్భుతమైన రాసలీలనే వద్దురా అనే స్థితికి దిగజార్చిన ఈ విజ్ఞానపు పరిధుల్ని అంచులు కాదు, మూలమే విజ్ఞానం కాదు అని చెప్పేదానికి ఇదే అద్భుతమైన ఉదాహరణ అని చెప్పేదానికి నాకు ఏ సందేహము లేదు. కానీ ఇదే సైన్సు, ఇదే విజ్ఞానము, ఇదే హైటెక్ ఫ్రాంటియర్ సైన్స్ అని ఈ విజ్ఞానులు, ఈ విశ్వవిద్యానిలయాలు ఘోషతో మాట్లాడుతూ ఉంటే ఏ ఒక్కరూ నిలిచి ఇది తప్పు, ఇది సహజం కాదు, ఇలా ఎందుకు అయింది, ఆడవాళ్ల మూతి మీద మీసాలు ఎందుకు వస్తున్నాయి, మగవాళ్ళ వీర్య కణాలు నిర్వీర్యమై మాయం ఎందుకు అవుతున్నాయని లేచి ప్రశ్నించే నాథుడు ఒక్కడు కూడా లేకుండా పోవటం మన బుద్ధితనాన్ని అమ్ముకునే బుద్ధిమాంద్యానికి మానవ కులం వచ్చిందని చెప్పేదానికి ఇంకొక ఉదాహరణ. అంటే బుద్ధితనాన్ని అమ్ముకునే బుద్ధిమాంద్యం మానవ కులంలో మాత్రమే చూడగలుగుతాం. అర్థమైందా నేను చెప్పిన వాక్యం? అంటే నేనేదో చేసేసాను, ఈ మందు కనిపెట్టాను, ఆ మందు కనిపెట్టాను, నేను ప్లాస్టిక్ డబ్బు అమెజాన్లో ఫోన్ చేయండి నేను మీకు పంపిస్తాను అని పేటెంట్ అనుకొని, సో బుద్ధితనాన్ని అమ్ముకునే బుద్ధిమాంద్యానికి మనం బయలుదేరాము. సో ఈ విషయాలన్నింటినీ ఎందుకు చెప్తున్నానంటే, ఎంత సరళంగా మన మానవ కులం జీవనాన్ని గడిపి ఆరోగ్యంగా అద్భుతంగా గడిపేదానికి కావాల్సిన పదార్థాల్ని దేవుడు ఎప్పుడు కాదు, ఇప్పుడు కాదు, వేల సంవత్సరాల నుంచి మొత్తం భూమండలం అంతా ఆవరింపి పెంచుతున్నాడు, ఇప్పటికీ పెంచుతున్నాడు. కానీ అది మా ఆహారం కాదు, నేను చేసిన పెద్దిన పదార్థాలే ఆహార పదార్థాలు, ఇవే తినండి.
ఈ బియ్యం తినండి, ఈ గోధుమలు తినండి, ఈ చెరుకు తినండి, ఈ చెరుకు నుంచి వచ్చే సారాయి తాగండి, ఈ చక్కెర తినండి. 1 గ్రాము చక్కెర తింటే మీకు 6 నెలలు రోగ నిరోధక శక్తి దూరం అయిపోతుంది. ఒక్క చెంచా పాలు తాపితే మీ పిల్లలకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ 8 నెలలు అవుతుంది. మీరు ఒక్క కాఫీ టీ తాగే 2 నిమిషాల్లో అడవులు నరికేస్తున్నారంటున్నారు కాదు, మిమ్మల్ని మీరు నరుక్కుంటున్నారు. రోగ నిరోధక శక్తి లేకుండా డెంగ్యూ వచ్చింది, చికెన్ గున్యా వచ్చింది, జింకా వచ్చింది, పొంకా వచ్చింది, నీపా వచ్చింది, నీపా వచ్చింది, గబ్బిలాలని చంపురా, డెంగ్యూ వచ్చింది దోమలను చంపురా, పంది జ్వరం వచ్చింది పందుల్ని చంపురా. జ్వరాలు ఎవరికి వచ్చింది? నీకు. సో నిన్ను చంపేద్దామా? అందరినీ చంపుతూ కూర్చుంటే అదే జరుగుతుంది. రోగం వచ్చింది నీకు, నీకు రోగ నిరోధక శక్తి తక్కువైంది, అందువల్ల రోగం వచ్చింది. నీ రోగ నిరోధక శక్తిని పెంచుకునేది ఎలాగా? దోమలు ఉన్నాయి, పందులు ఉన్నాయి, గబ్బులాలు ఉన్నాయి, సంవత్సరాల తరబడి వేల సంవత్సరాలు రోగాలు వస్తుంది నీకు. సో నీలో ఏదో మార్పు జరిగింది గడిచిన 40 సంవత్సరాల్లోని ఆలోచించలేని దుస్థితిలో నీ విజ్ఞానం ఉంటే, లేదు లేదు మేము ఈ వైరస్కు వ్యాక్సిన్ కనిపెట్టాము, మొదట్లో వ్యాక్సిన్ 5,000 రూపాయలు, తర్వాత 2,000, తర్వాత 1,000, తర్వాత 300 అని చెప్పే ఈ విజ్ఞానపు.
Subscribe to our Telugu TV online channel and also press the bell icon so you never miss any new updates, 'cause whenever we upload new video, you'll get the notification on your mobile.